హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Vitara Brezza Z D I plus push start button అయితే తీసుకురావడం జరిగింది. ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తాంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. Maruti Suzuki Vitara Brezza Z D I plus automatic car, రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది రిజిస్ట్రేషన్. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, automatic car. Owner చూసుకున్నట్లయితే invoice owner, first owner car అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ యొక్క పికప్ నెంబర్ వన్గా ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ కూడా డెబ్బై నుండి ఎనభై శాతం అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలో టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఆటోమేటిక్ కార్ అన్న మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. ఇది కారు ఆటోమేటిక్ అయినా మంచి మైలేజ్ వస్తుంది. ఎందుకంటే మనం ఒక ఆరు నెలలు ఈ కార్ని దోలు ఉన్నాం అనమాట. దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై రెండు ఇరవై మూడు దాకా వన్ లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అయితే ఉంటుందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ విషయంలో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే రివర్స్ కెమెరా కూడా అయితే ఉందండి. అలాగే కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. డెబ్బై నుండి డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే డ్యూయల్ టోన్ కలర్తో ఈ కార్ అయితే వస్తుందండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత ఎప్పుడైనా సెకండ్ హ్యాండ్ కారే. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. మైనర్గా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా లెఫ్ట్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఎందుకంటే కొన్ని కార్లు బూట్లు రస్ట్ వస్తూ ఉంటాయి అనమాట. రస్ట్ అయితే ఏం లేదండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ డోర్ పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఆరు లక్షల నలభై వేల రూపాయలు, ఆరు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు. ఇందులో కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉందండి. కొద్దిగానే అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చాలా వచ్చేయండి ఫ్రెండ్స్.
भैया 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 भाभी कोई भी है।
చూడొచ్చండి ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Maruti Suzuki Vitara Brezza Z D I plus front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే రబ్బింగ్ పాలిష్ చేసి పంపుతాను, ఇంకా బండిని పంపేటప్పుడు ఇంకా నిగనిగలాడిద్ది కారు చూసుకున్నట్లయితే. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. లైటింగ్ డల్ అయింది, దానివల్ల కూడా కొద్ది క్లారిటీ అనేది తక్కువ ఉంది. కారు మాత్రం ఎక్సలెంట్ అయితే ఉందండి. మెయింటెనెన్స్ విషయంలో చాలా తక్కువ మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. షాకర్ షాకర్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా నీట్గా అయితే ఉంది. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే బూట్లో కూడా డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ చూసుకున్నట్లయితే ఒక యాభై అరవై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. టూల్ కిట్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే అలాగే చూసుకున్నట్లయితే దాలభై కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి, అయితే కామన్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై నుండి ఎనభై శాతం టైర్ ఉంది. ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. ఎటువంటి గీతలు, షేడింగ్స్, మరకలు అట్లాంటివి అయితే రూఫ్కి అయితే ఏం లేవు. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు రూఫ్ కూడా. అలాగే కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అవైలబుల్ అవైలబుల్గా అయితే ఉందండి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాలి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth controls, voice command controls కూడా అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. అలాగే ఆటోమేటిక్ కారు డ్రైవ్, అలాగే మీరు మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ ఉంది. అలాగే రివర్స్ అండి. అలాగే రివర్స్ కెమెరా కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. చూసుకున్నట్లయితే మళ్ళీ న్యూట్రల్లో పెట్టాను, చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఒక డెబ్బై శాతం ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైమింగ్ చైన్ అయితే మారలేదు, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అట్లాంటివి అయితే ఏం లేవండి. హెడ్ నెంబర్ వన్గా ఉంది, ఎక్కడ ఆయిల్ చెమ్మలు అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration, Maruti Suzuki Vitara Brezza Z D I plus automatic car, first owner, రెండు తా సింగిల్ తాళం ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ధర ఆరు లక్షల నలభై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.